Indiramma ఇండ్ల విషయంలో గతంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టుకొని బిల్లు రాని వాళ్ళకి, ఇల్లు కట్టుకొని బిల్లు రాని వాళ్ళకి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 100 రోజుల్లో మీకెవరన్నా బిల్లు పెండింగ్ ఉంటే రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ బిల్లు కడతామని చెప్పి మనం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్లలో ఇల్లు కట్టుకున్న వాళ్ళ గతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మరో అదనపు గది సౌకర్యాల కోసం రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 2 లక్షల రూపాయలు ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ దరిద్రపు KCR పరిపాలనలో ఎవరికి డబుల్ బెడ్రూమ్ రాలే. ఆ పథకాన్ని మార్చి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ సొంత స్థలంలో మీరే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటే మీకు మీరు సొంత స్థలంలో మీరు కట్టుకున్న ఇంటికి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 లక్షల రూపాయలు ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తాం. మిత్రులారా, మన పిల్లలు తెలంగాణ రాష్ట్రం రావడానికి వీర పోరాటం చేసిండ్రు. విద్యార్థులు నిరుద్యోగ యువత పోరాట ఫలితమే, విద్యార్థులు నిరుద్యోగ యువత పోరాట ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమంది మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయో మీరు ఆలోచన చేయండి. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? వచ్చినాయా? రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో మొదటి సంవత్సరంలోనే ప్రభుత్వం, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు స్వయం ఉపాధి అవకాశాల ద్వారా 2 లక్షల మన పిల్లలకి ఉద్యోగాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి, మన ఉద్యోగాలు ఏర్పాటు చేయలేని పిల్లలకి, మన పిల్లలకి, నిరుద్యోగ యువతకి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుందని చేస్తున్నాను. అమ్మలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, 60 రోజులు ఉంది ఎన్నికల కోసం. మీరందరూ సహకరిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. మంచి మెజారిటీతో గెలవబోతున్నాం. మన జీవితాలు బాగుపడాలంటే ఈ టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి. మోసం చేసిన టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలి.
ఏ విధంగా మోసం చేసిండ్రు? 4.5 ఏళ్ల పాటు మీ ఎమ్మెల్యే కానీ అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా చేసిండ్రా పని చేసిండ్రా? మీకు అవపడదా? మిత్రులారా, అక్కలారా, చెల్లెళ్ళారా, తప్పనిసరిగా శ్రీశైలం గౌడ్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు. మరి మీరు అందరూ కూడా తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో వారి పనితీరును గుర్తించాలి, గౌరవించాలి. మీకు కష్టపడి పనిచేస్తుండు. రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ మేలు జరుగుతుందని చెప్పి మనం చేస్తున్నాం. చివరిగా విలేకరు మిత్రులు కూడా ఉన్నారు. ఈరోజు పేపర్లో చూసినాం, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో CongressParty గెలవబోతుందని కొద్దిగా పొరపాటు చేసిండు వాడు. 3 రాష్ట్రాలు కాదు, 5 రాష్ట్రాల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మిజోరాం, తెలంగాణలో డిసెంబర్ 12వ తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పాటు కాబోతున్నాయి. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభంజనం నడుస్తోంది. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం ఖాయం అని చెప్పి మనం చేస్తూ మీ అందరి సహకారం కోరుతున్నా. ఈ తెలంగాణ లూటీ చేసిన దొంగలు, TRSParty వాళ్ళు, ఈ ముఖ్యమంత్రి అయిన కుటుంబ సభ్యులు, మీ ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేసి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి డబ్బుల సంచులు తీసుకుని వస్తారు. మీకు ఏం చేయాలో మీకు తెలుసు. మీరు సరైన నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని మేము సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. CongressParty జిందాబాద్. CongressParty హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.